హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VANAJA CREATIONS. ఇది సిడ్స్ ఫార్మ్ కంపెనీ వాళ్ళది దూద్ పేడ అండి. ఇది traditional, pure and delicious organic షుగర్‌తో చేసున్నారు. 180 గ్రామ్స్‌కి మనకి ఎన్ని రూపీస్ పడింది? 150 రూపీస్ పడిందండి ప్రైస్. కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. ఇక్కడ ఇంగ్రీడియెంట్స్‌లో కూడా ఉందండి. షుగరు, తర్వాత ఇలాచి పౌడర్, సాఫ్రాన్ అంతే, ఇంకేం మిక్సర్ చేయరు. అవి కూడా ఆర్గానిక్‌వి మిక్స్ చేసే మనకి పేడ అనేది చేస్తారు. ఇలా ఫస్ట్ ఒకటి పేపర్ వస్తుంది. తర్వాత 6 పీసెస్ వస్తాయి. అందులో 3 తినేసారు మా వాళ్ళు. చూడండి ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయో. కింద 6 పీసెస్, మొత్తం 12 పీసెస్ అయితే వచ్చున్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి టూ మచ్ స్వీట్ లేకుండా నార్మల్ స్వీట్‌నెస్‌తో చాలా బాగున్నాయి. ఫ్రెష్‌గా ఉన్నాయి. అలాగే ప్రతి బైట్‌లో మనకి ఇలాచీ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంది. చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. Thank you for watching అండి. చాలా ఫీవర్ వచ్చింది అండ్ జలుబు కూడా, దగ్గు ఉంది. వాచ్ అవర్స్ అయినా రావట్లేదు. అందుకే వీడియో అప్లోడ్ చేశా. Thank you for watching. Have a great day. Bye bye. Take care.